సో మీ అందరికీ తెలుసు, బీడీలు చేసి తల్లిదండ్రులు బీడీలు చేస్తే పిల్లలకు స్కాలర్షిప్ వస్తుండే. మీకు యాదకుందా? స్కూల్ ఉన్నప్పుడు కూడా ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి నుంచి సమ్ ఏదో స్కూల్ స్టేజ్లో అయితే సపరేట్ స్కాలర్షిప్ వచ్చేది. సో అట్లనే ఇప్పుడు బీడీ కార్మికుల పిల్లలకు ఆర్థిక చేయూతనట. ఒకటో తరగతి నుంచి బీటెక్ విద్యార్థుల వరకు స్కాలర్షిప్ అందజేయబోతున్నారట. ప్రీ మెట్రిక్కు ఈ నెల ముప్పై వరకు, పోస్ట్ మెట్రిక్కు అక్టోబర్ ముప్పై ఒకటి దాకా అవకా అవకాశం ఉందట. ఒకసారి చూడుర్రి, ఎవరైనా మీ తల్లిదండ్రులు బీడీలు చేసే బీడీ కార్మికులు అయితే ఇగో మీకు ఈ ఆర్థిక చేయూత స్కాలర్షిప్ వస్తుంది. కేంద్ర ఉపాధి మంత్రిత్వ శాఖ బీడీ కార్మికుల కుటుంబాలకు ఉపకార వేతనాలు అందజేస్తోంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను ఆన్లైన్ దరఖాస్తుకు ఈ నెలాఖరు వరకు దరఖాస్తు వరకు గడువు ఉంది. ప్రభుత్వ అనుమతి ఉన్న కళాశాలలు, పాఠశాలల్లో చదివేవారు అర్హులు. అది గుర్తుపెట్టుకోరు. మళ్ళీ మీ పాఠశాలకు కానీ మీ కళాశాలకు కానీ ప్రభుత్వ అనుమతి ఉండాలి, గుర్తింపు ఉండాలి. సో ఇక్కడ గుర్తింపు లేని పాఠశాలలో చదివినా కళాశాలలో చదివినా లెక్కలకు రారు. వాళ్ళు మీ తల్లిదండ్రులు బీడీలు చేస్తున్నట్టు ఇది కనుక ఇగో డేటు ప్రీ మెట్రిక్ ఏమో ముప్పై ఈ నెల ముప్పై తారీఖు, పోస్ట్ మెట్రిక్ తర్వాతనేమో ముప్పై ఒకటి తారీఖు దాకా ఉంది. సో వాళ్ళంతా కూడా త్వరితగతిన తొందరగా అప్లై చేసుకోరి. ప్రీ మెట్రిక్ ఒకటో తరగతి నుంచి ఐదో పదో తరగతి దాకా వారికి ఈ నెల ముప్పై వరకు. సో ఏది ఒకటో తరగతి నుంచి పదో తరగతి దాకా ఉన్న వాళ్ళేమో ఈ నెల ముప్పై లోపల అప్లై చేసుకోవాలి. ఆ పైన చదువుకున్న వాళ్ళు ఇంటర్ కానీ డిగ్రీ కానీ ప్రొఫెషనల్ కోర్సులు కానీ చేసేటోళ్ళు అక్టోబర్ ముప్పై ఒకటి తేదీలోగా దరఖాస్తు చేసుకోవాలి బీటెక్ దాకా. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఏడు పాయింట్ రెండు లక్షల మంది బీడీ కార్మికులు ఉన్నారు. ఆయా కుటుంబాల్లో సుమారుగా ఎనిమిది పాయింట్ ఐదు లక్షల మంది పిల్లలు చదువుకుంటున్నారు. వీరందరికీ ఉపకార వేతనాలకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. ఆన్లైన్ దరఖాస్తుకు సంబంధించి ఏమైనా సమస్యలున్నా ఇతర వివరాలకు జిల్లా కేంద్రంలోని బీడీ కార్మిక సంక్షేమ ఆసుపత్రుల్లో సంప్రదించవచ్చు. సో మీకు వెబ్సైట్ కూడా ఉంది చూడండి, scholarships dot gov dot in. మీకు క్లియర్ ఒకసారి ఇవాళ చూపెట్టి రాజన్న, మీరు అర్థం కాని వాళ్ళు వీడియోని ఇట్లా పౌజ్ చేసుకొని ఒకసారి ఆపి చూసుకొని నోట్ చేసుకొని వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. H T T P S scholarships dot gov dot in website ద్వారా ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవాలి. సో పది ఇంటర్లలో నేరుగా ఉత్తీర్ణులైన వారికి ఈ అవకాశం, సప్లిమెంటరీలో ఉత్తీర్ణులైతే అనర్హులు. ఇక్కడ కండిషన్ సప్లై అన్నట్టుగా టెన్త్ క్లాస్లో కానీ ఇంటర్లో కానీ సప్లిమెంటరీలలో పాస్ అయిన వాళ్ళకు లేదు అర్హత, డైరెక్ట్గా పాస్ అయిన వాళ్ళకే ఈ స్కాలర్షిప్ వస్తుంది. దూర విద్యను అభ్యసించే వారికి దరఖాస్తు చేసుకునే అవకాశం లేదు, అంటే డిస్టెన్స్ స్టడీ చేసే వాళ్ళకి కూడా అవకాశం లేదు. మొత్తంగా ఒకటి నుంచి నాలుగో తరగతి వాళ్ళకేమో ఉపకార వేతనాలు ఏడాదిలో వెయ్యి రూపాయలు వస్తే, ఐదు నుంచి ఎనిమిదో తరగతి వాళ్ళకి పదిహేను వందలు, తొమ్మిది నుంచి పదో తరగతి వాళ్ళకి రెండు వేలు, ఇంటర్ వాళ్ళకు ఒక మూడు వేలు, డిగ్రీ, ఐటీఐ, ఇతర ప్రొఫెషనల్ కోర్సులు, బీటెక్, బిఏఎంఎస్ వీళ్ళందరికీ ఆరు వేలు, తదితర కోర్సులకు ఒక ఇరవై ఐదు వేలు. మొత్తానికైతే బాగానే ఉన్నాయి ఉపకార వేతనాలు.